ఆర్మూరు మండలం చేపూర్ గ్రామంలోని క్షత్రియ పాఠశాలలో 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించారు. క్షత్రియ విద్యా సంస్థల సెక్రటరీ అల్జాపూర్ దేవేందర్ జ్యోతి ప్రజ్వలన గావించి పతాకావిష్కరణ చేశారు. మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పండిత్ వినీతా పవన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో విద్యార్థులను ఉద్దేశించి అల్జాపూర్ దేవేందర్ ప్రసంగిస్తూ, ఎందరో త్యాగధనులు పోరాటం చేసి మనకు అందించిన స్వాతంత్ర ఫలాన్ని మనం పొందుతున్నామని అన్నారు. విద్యార్థులు చదువుతో పాటు సంస్కారాన్ని, దేశభక్తిని పెంపొందించుకొని మహనీయులు చూపిన పూల బాటలో నడవాలని అన్నారు. పండిత్ వినీతా పవన్ మాట్లాడుతూ, కుల, మత, ప్రాంతీయ భేదాలు లేకుండా దేశమంతా జరుపుకునే పండుగ ఈ స్వాతంత్ర దినోత్సవం అని, అందుకే స్వాతంత్ర దినోత్సవం మన జాతీయ పండుగ అని అన్నారు. వీర సావర్కర్, ఖుదీరామ్ బోస్, అల్లూరి సీతారామరాజు లాంటి ఎందరో వీరులు తమ ప్రాణాలను అర్పించి మనకు స్వాతంత్రం సంపాదించి పెట్టారని, వారు కన్న కలలను, వారి ఆశయాలను నెరవేర్చాల్సిన బాధ్యత మనందరి మీద ఉందన్నారు. స్కూలు ప్రిన్సిపాల్ లక్ష్మీ నరసింహస్వామి మాట్లాడుతూ, ఎన్నో అపారమైన సహజ వనరులున్న మన దేశానికి వ్యాపారం పేరుతో ఈ దేశంలో అడుగుపెట్టిన బ్రిటిష్ వారు మనలో మనకు విభేదాలు సృష్టించి అధికారాన్ని హస్తగతం చేసుకున్నారని అన్నారు. మన సంస్కృతిని, మన ఆచార వ్యవహారాలపై దెబ్బకొట్టి మనల్ని మార్చివేశారని అన్నారు. ముఖ్యంగా పురాతన కాలం నుండి మనం అనుసరిస్తున్న గురుకుల విద్యా వ్యవస్థపై దెబ్బకొట్టి మనకు ఎంతో అన్యాయం చేశారని అన్నారు. ఈ వేడుకల్లో చిన్నారులు వేసిన స్వాతంత్ర వీరుల వేషధారణ, విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి.